జగిత్యాల కాడ ఈవెల ముప్పై ఆరో వార్డ్ల ఇరవై లక్షల రూపాయలతోని సీసీ రోడ్లు డ్రైనేజీ స్లాబ్ కు భూమి పూజ చేసిన మన ఎమ్మెల్యే సంజయ్ కుమార్ సారు మున్సిపల్ చైర్మన్ అర్వాల జ్యోతి ఆ ఒకసారి అరుచుకుందావా ఈ వాడుతో ఉన్న అనుబంధం ఈ రోజు అయితే కాదు గత ఇరవై సంవత్సరాల నుంచి నాకున్న అనుబంధం మరి మా ఆయనకైతే పుట్టిన పెరిగింది ఇక్కడే కాబట్టి ప్రతి ఇంటిలో అన్న అక్క వదిన అందరినీ అమ్మ అనుకుంటూ తిరుగుతూ ఉంటాడు ప్రతిరోజు కాబట్టి మరి అందరికంటే ఎక్కువ అభిమానం చూపిస్తూ ఉంటాడు కాబట్టి మరి ఇట్లాంటి ఒక వార్డు ఇది వాడు కాదు నా కుటుంబం ఇదంతా ముప్పై ఆరో వాడు అంటేనే నా కుటుంబం కాబట్టి మరి కుటుంబంలో ఈరోజు భూమి పూజ చేసుకోవడం జరుగుతుంది నేను వచ్చిన నుంచి ఇరవై మూడు లక్షల వరకు పనులు అయిపోయినాయి మరి అది కాకుండా ఈరోజు టీఎఫడీస్ నుంచి ఇరవై లక్షల వరకు మరి ఈరోజు భూమి పూజ కార్యక్రమం మరి వాటిలో చాలా పురాతనమైన వార్డు చిన్న చిన్న సందులు ఉంటాయి కాబట్టి అందరినీ కొంచెం వెనక్కి జరిగి కట్టుకోవడానికే మేము ప్రయత్నిస్తున్నాం ఎవరు ఎన్ని తిట్టుకున్నా పర్లేదు ఎన్ని అన్నా పర్లేదు కానీ ఖచ్చితంగా వెనక్కి వెళ్ళే కట్టుకోవాలి ఎందుకంటే ఈ రోజు వరకు మేము మనందరం మంచుగుణం కావచ్చు కానీ నానున్న తరాలు మన పిల్లలు వాళ్ళ పిల్లలు బాగుండాలి ఖచ్చితంగా అనుకున్నప్పుడు ఖచ్చితంగా అందరూ వెనకకెళ్ళే కట్టుకోవాలి మరి వెనక్కి జరిగి కట్టుకుంటేనే రానున్న తరాలు ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి ఒక ఆటో వెళ్ళడం మొత్తం గల్లీలో గల్లీ మరి అందరు కూడా ఇది నా ఇల్లు ఇది నా వార్డు అనుకొని ప్రతి ఒక్కరు ఆలోచించుకుంటే అందరు ఖచ్చితంగా ఎనకె వెళ్ళి మరి ఇల్లు నిర్మించుకోవడం జరుగుతుంది మరి దానికోసమే మేము కూడా కృషి చేస్తున్నాం మరి వార్డు డెవలప్మెంట్ లో ఈ రోజు ఇరవై లక్షల వార్డు ఇరవై లక్షల రోడ్డు ఉంది మరి దానికి ఇంకా డ్రైన్ ఉన్నది మోర్లు దాని మీద స్లాబ్ స్లాబ్ ఉంటేనే రేపు పొద్దున ఒక అంబులెన్స్ కానీ ఒక కారు కానీ రావడానికి ఇక్కడ ఉంటుంది కాబట్టి మరి అది ఆలోచించి రోడ్డుతో పాటు ట్రైన్లు ట్రైన్ మీద స్లాబ్ పెట్టడం జరిగింది మరి ఇక్కడ మొన్ననే భగత్ సింగ్ స్టాచ్యూ పెట్టడం కూడా జరిగింది మరి జగిత్యాల పట్టణంలోనే ఎక్కడ కూడా లేదు మరి ఈ వార్డులోనే ఉంది అది కూడా దానికి కూడా అదృష్టవంతరాలుగా నేను ఫీల్ అవుతున్నా మరి ఎమ్మెల్యే గారు కృషితోనే ఈ వార్డ్స్ ప్రతి ఒక్క వార్డు ఇంత డెవలప్మెంట్ జరుగుతుంది మరి అది కాకుండా ఇక్కడ రేషన్ షాప్కి సంబంధించింది గత రెండు సంవత్సరాల నుంచి అందరు ఎంతో ఇబ్బంది పడుతున్నప్పుడు మొన్న ఇక్కడికి రేషన్ షాప్ కూడా తీసుకురావడం జరిగింది కాకపోతే అక్కడ కొంచెం ఏదైతే ట్రాన్స్ఫరం ఉన్నదో దాంతో కొద్ది ఇబ్బంది అవుతుంది ఆ ట్రాన్స్ఫరం కొంచెం పక్కన జరిపిస్తే మళ్ళీ రేషన్ షాపు మనం ఇక్కడికి తీసుకురావచ్చు లారీ ఇక్కడ తిరగడానికి బాగుంటుంది మరి అది కాకుండా ఈ వార్డుకు సంబంధించిన నూట నాలుగు డబుల్ బెడ్రూమ్లు రావడం జరిగింది మరి ఇక్కడ నుంచి అంతమంది అన్ని కుటుంబాలు నూట నాలుగు కుటుంబాలు వెళ్ళి అక్కడ ఉండబోతారు మరి వాళ్ళందరికీ కూడా అక్కడ సవలతులు లేవు కాబట్టి సవలతులు చేయడానికి ఇరవై ఐదు కోట్ల రూపాయలు తీసుకొచ్చి మరి సంజయ్ అన్న మొన్న మరి దానికోసం కూడా ఇరవై ఐదు కోట్లు తీసుకొచ్చి అక్కడ మౌలిక సదులు అందరు అడుగుతున్నారు ఎప్పుడైతే ఇండ్లు ఎప్పుడు వెళ్ళాలి ఎప్పుడు పాత ఐదు వందల ఇళ్ళలకు అందరు వెళ్ళిపోయిరు అక్కడ అంత బానే ఉంది కానీ కొత్తగా నాలుగు వేలు వచ్చిన వాళ్ళు మాత్రం అక్కడ రోడ్లు మోర్లు లేవని చెప్పేసి ఇబ్బంది పడుతున్నారని మరి తాగడానికి నీరు మోర్లు అయితే ఖచ్చితంగా ఉండాలి రోడ్డు లేకపోయినా అడ్జస్ట్ చేసుకుంటారు కానీ నీరు కంపల్సరీ ఉండాలి మోర్లు కంపల్సరీ ఉండాలి మరి దానికోసం సంజయ్ అన్న మొన్న ఇరవై ఐదు కోట్ల నిధులు తీసుకొచ్చి అది కూడా పెట్టుకోవడం జరిగింది మరి అంతేకాకుండా జగిత్య అభివృద్ధికి పాట పడుతున్న సంజయన్న గారికి మరి ఈరోజు వార్డుకు విచ్చేసి మరి ఈరోజు భూమి పూజ కార్యక్రమం చేయడానికి ఇక్కడ విచ్చేసిన సంజయన్నకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్ అట్లాగే ఈ వార్డు ఎంతగానో డెవలప్ చేయాలన్న ఆలోచన మాకు ఉంది ఇంకా చిన్న చిన్న సమస్యలు ఏమున్నా కానీ నేను మళ్ళీ వచ్చి వింటాను అందరి దగ్గర ఇప్పుడు సమయం తక్కువ ఉండడం వల్ల సార్కి ఇంకా వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయి సో ఎవరైనా సరే నేను మళ్ళీ రేపు మీ అందరి దగ్గరికి వచ్చి రేపు సాయంత్రం మళ్ళీ మీటింగ్ పెట్టుకుందాం అందరం ఖచ్చితంగా నేను మీ అందరి సమస్యలు తెచ్చుకొని సార్ దగ్గరికి తీసుకెళ్తాను సో ఈ రోజు ఏమున్నా మరి భూమి పూజ కార్యక్రమం ఇక్కడ చేసుకోవడం జరిగింది ఈ అభివృద్ధి ఇలాగే కొనసాగుతుంది కొనసాగాలని చెప్పేసి మరి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి మన ఇక్కడ వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మరి అట్లాగే ఈ అవకాశం ఇచ్చిన సంధ్యానికి కానీ నా వాడు నా కుటుంబ సభ్యులందరికీ కానీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను దైత్యాల పట్టణంకు పండకాయాల్సి ఉంటుంది గడియారం గంజు ఈ మార్కెట్ ఏరియా మార్కెట్ ఏరియా ఇదంతా కూడా మొదటి నుంచి అత్యంత పాత ఏరియా అందుకే అప్పుడు మరి కారులు లేవు జీవులు లేవు ట్రాక్టర్లు లేవు చిన్న సందులు వెళ్ళిపోయినాయి అందుకే ఈ రకంగా ఉన్నది ఇక సహజం ఇప్పటికిప్పుడు ఇల్లని ఉల రోడ్డు పెద్దగా చేస్తాడు అనేది ఎవరో వాళ్ళ కూడా కాదు ఉన్న దాంట్లో మోలి మీద కొద్దిగా కప్పేసి ఉన్నంతా పెద్దగా చేసుకుంటూ ఎట్లయితే ఈ కొత్తగా కట్టినప్పుడు ఇంకా కట్టిందో మంచిగా కట్టుకుంటే మనకు ఆటోమేటిక్గా ముందత్తరానికి మనం మంచి ఇష్టవాళ్ళు అవుతాం ఇప్పుడే అంటున్నారు రేషన్ బియ్యం దూరం అవుతుందని షాప్ మార్చినాం కానీ దారి వచ్చే పరిస్థితి లేదు అది అర్థం చేసుకుంటారు చెప్పి కూడా భావిస్తూ మరి ఈ వాడ అభివృద్ధికి ఇప్పటికే దాదాపు కోటి ఇరవై లక్షలు పెట్టాం నేను చాలాసార్లు అయిపోయింది మీకంటే ముందరు వాళ్ళకంటే డబల్ ట్రిపుల్ చేయకపోతే మేము మళ్ళీ రాజకీయాలు ఉండాలి అటువంటిది పాత కౌన్సిలర్ ఇదే ప్రాంతంలో మా లక్ష్మణి ఉన్నోడు లక్ష్మణ్యం చేసిన దానికంటే మా జ్యోతి నాలుగు అంతా చేస్తారు ఇవాళ నేను అలా అనుమానం లేదు పిల్లరా అలా అనుమానమే లేదు తప్పకుండా ఇవన్నీ కూడా జరుగుతాయి ఆ మెయిన్ రోడ్ కూడా అందరూ కూడా పెద్ద కావాలన్నారు ఇల్లు పోయి మా ఇన్ని ఎట్లా పోతేటా అని బాగున్నారు మార్కెట్ డైరెక్ట్ గుడికి ఎదురం కదా బోర్డు పెట్టారు బ్లాక్ స్పాట్ రోడ్ అంటే ఇక్కడ బాగా యాక్సిడెంట్ అయితే ఉంది చచ్చిపోతున్నారు కాబట్టి రోడ్ల విస్తరణ కూడా తప్పకుండా చేయాల్సిందే దాని గురించి కూడా ఆలోచిస్తున్నాం ఏ కొంతమంది మాట్లాడుతుంటారు సంజయ్ రాజ్ సాబ్బు టీఆర్ఎస్కి గెలిచేయడం మళ్ళీ కాంగ్రెస్ కంటే కప్పుకున్నాడు ఎందుకు పోయాడు అది రోజు అప్పుడప్పుడు వింటుంటారు టీవీలో ఎందుకు పోయినా అన్నది కూడా మీరు నోరు చూస్తున్నారు ఆ నెల నుంచి నిరంతరం ఏదో ఒక అభివృద్ధి కార్యక్రమం చేస్తున్న పడటంలో మరి వాడికి వెళ్ళి దాదాపు నూట నలుగురు ఇప్పటికీ ఇంకొచ్చినారు ఇంకో పది మంది నచ్చుతారు ఉంటారు వాళ్ళకు వసతులు చేయాలి ఉన్నవాళ్లకు చేయాలి పట్టణంకు మంచినీళ్ళు కావాలి ఇవన్నీ కూడా చేయాలంటే ప్రభుత్వంతో కలిసి పనిచేయాల్సిన అవసరం ఉండదు అదే కారణంతో కలిసి పనిచేస్తూ ఉన్నాం ఆ ఆలోచనతో మా సోదరు జ్యోతి గారు కూడా నాకంటే ముందే బీఆర్ఎస్ కలిసి నాకంటే ముందే కాంగ్రెస్ కడదా మరి వీళ్ళందరూ కూడా నేను ఏంటంటే కలిసి ఈరోజు పనిచేయడం జరుగుతుంది వాళ్ళందరికీ కాబట్టి మీరు వచ్చేవరకు కూడా వదలేదు మరి ఏది ఏమైనా కానీ జైత్యాల ప్రాంత ప్రజలు నా కోట్లేసి గెలిపించారు నేను గెలుచున్నారు కాదు నన్ను గెలిపించిన నమ్మకంతో రెండవసారి కంటిన్యూస్ గెలిపించారు ఒకటిసారి ఏదో కొద్దితో ఓడిపోయాను గెలిపించినప్పుడు ప్రభుత్వం వేరు నేను వేరే రోజు ఇంటికి వెళ్ళి డౌన్ డౌన్ అనుకుంటు ఇట్లా మనీ చేసి మీ అందరినీ కూడా మళ్ళీ కలవచ్చు అనుకున్న భావనతోటి నేను ఒక కఠోర నిర్ణయం తీసుకున్నాను అదేమిటా బాగా సంతోషంగా అంత బాధ ఉంటుంది కొన్ని అవమానాలు భరించాల్సి ఉంటుంది ఎట్ ద సేమ్ టైం రాజకీయం అంటేనే తెలుసు సగం ఓట్లు కూడా ఒకరికి ఎప్పుడు రావు మోడీ గారు కూడా ఓ పోలిన ఓట్లలో సగం రాలేదు కేసీఆర్ గారు కూడా నలభై ఐదు శాతం కూడా రాలేదు అంటే యాభై శాతం ఉంటూనే ఉంటుంది ఎనభై ఐదు సీట్లు వచ్చే ప్రభుత్వం వచ్చిందని ఎప్పుడు ఎప్పుడైనా ఏ చూర ఒక నాలుగు నలుగురు రిట్లుంటే ఆరుగురు లక్షలు ఉంటారు కానీ మనకు మనసుకు తృప్తి ఉండాలి ఎందుకు గెలిపిస్తారు ఇదైతే అభివృద్ధి అవుతుందండి వేరే రాజకీయాలు చేస్తారు అవగాహన కాదు కాబట్టి దాన్ని ఏ నమ్మకంతో వెళ్ళి గెలిపించారో దానికి అనుగుణంగా పని చేసుకుంటూ పోతాం తప్పకుండా రహితాల ప్రాంత అభివృద్ధి అయితే ఏంగా పనిచేస్తాం ఏం చేసేది కూడా కనబడుతూ ఉన్నది అంతకుముందు చేస్తాం ఇప్పుడు కూడా ఇంకా చేస్తాం మననే అంగడి గదిలో షాపులన్నీ కూడా మనం కొత్త ఓపెన్ చేయడం జరిగింది ఇంకా కూడా ఈ ప్రాంత అభివృద్ధికి నిరంతరం పనిచేస్తాం ఇదే వాడు పక్కనే ఉంటుంది వెంకటేశ్వర స్వామి గుడి అది కూడా మంచిగా అయిపోయింది మార్కెట్ కూడా మంచిగా అయిపోయింది అంతకుముందు అయితే మీకు తెలుసు పైసీల్ టవర్ సర్కి టవర్ సర్కిల్కు రోడే బంద్ అయింది డోరింగ్ల కాడికి ఆపేస్తాం ఇవాళ రైతు బాధలు చాలు చేయడంతో ఇటు పోయింది ఇటు ఇక్కడ అగట్లో కూడా మార్కెట్ చాలు చేస్తున్నాం అంటే ఈ రకంగా మన పట్టణ అభివృద్ధికి నేను ఏదైతే విశ్వాసంతో దాన్ని గెలిపించారో మా ఆడబిడ్డలు కావచ్చు పెద్దలు కావచ్చు ఇట్లా యూత్ అందరు కష్టపడి పని చేసినారో నాయకులు అండదడంతో చేసినారో మా పాత్రికేయ మిత్రులు కూడా అనవసరంగా ఆలయలు మాట్లాడితే ఇవాళ ఇనమది కాక సబ్జెక్ట్ ఖాళీ చేస్తారు ఎందుకంటే మాట్లాడటం లోకేళ మా మిత్రులకు తెలుసు సో వాస్తవాలు ఇది నిరంతరం రసాయన ప్రసారా మీరు అందరూ కూడా నన్ను గెలిపించడం జరిగింది వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు థ్యాంక్ యూ